అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి సందర్భంగా కాలభైరవ ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. ప్రాచీన కాలం నుంచి చాలా శైవ క్షేత్రాల్లో కనిపించే విగ్రహం కాలభైరవ విగ్రహం. ముఖ్యంగా కాశీ నగరంలోనే కాకుండా చాలా దేవాలయాల్లో ఈయన క్షేత్ర పాలకునిగా ఉంటారు. సాధారణంగా కాలభైరవ స్వరూపం భయాన్ని కలిగించేలాగా ఉంటుంది. కాలభైరవుని విశిష్టత తెలియక శునకమని అనుకుంటూ ఉంటారు. కానీ సాక్షాత్తు శివుడే కాలభైరవుడై సంచరించాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆయనను పూజించినచో కాలమును మార్చలేకపోయినా మనకు అనుకూలంగా కాలమును మార్చుకోవచ్చు. ముఖ్యంగా అసితాంగ భైరవుడు, రుర భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు అనే ఎనిమిది నామాలతో వివిధ ముద్రలతో భైరవుడు దర్శనమిస్తూ ఉంటారు. కాలభైరవు యొక్క జన్మ వృత్తాంతం తెలుసుకుందాము. పరమశివుణ్ణి అవమానించపరిచిన బ్రహ్మదేవుడిపై శివుడు ఆగ్రహానికి గురై భైరవుడిని సృష్టించి బ్రహ్మదేవుడి తలను ఖండించమని ఆదేశిస్తాడు. క్షణమైన ఆలస్యం చేయకుండా బ్రహ్మదేవుడి యొక్క ఐదు శిరస్సులలో అవమానించిన శిరస్సును ఖండించాడు. అనంతరం బ్రహ్మహత్య పాతకం నుంచి బయటపడడానికై పరమశివుని అనుగ్రహం మేరకు బ్రహ్మదేవుడి యొక్క కపాలమును చేతితో పట్టుకుని అనేక ప్రాంతాలను దర్శిస్తూ ఎక్కడైతే ఆ కపాలం పడుతుందో అక్కడితో పాప ప్రక్షాళన అవుతుందని చెప్పాడు. తుదకు భైరవుని చేతిలో కపాలం కాశీ నగరంలో పడటం వలన ఆ నగరమునకు బ్రహ్మ కపాలంగా కూడా పిలుస్తారు. శ్రీ కాలభైరవుణ్ణి పూజిస్తే సకల గ్రహ దోషాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యాలు పెంపొందుతాయని మంత్రశాస్త్రం గ్రంథాలు చెబుతున్నాయి. దేవాలయాల్లో క్షేత్ర పాలకునిగా కాలభైరవుడు ఉంటే ఆయన దర్శనం చేసుకున్న తర్వాత తీక్ష్ణ దృష్ట మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతు మర్హసి అని మనం నమస్కరించాలి. కాలభైరవుని పూజ అన్ని వర్గాల వారు చేయవచ్చు. కాలభైరవ పూజను చేసేవారు నల్లని వస్త్రాలు ధరించడం మంచిది. శ్రీ కాలభైరవుడి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ పూజ చేయవచ్చు. శనివారం, మంగళవారం కాలభైరవుణ్ణి అత్యంత ప్రీతికరమైన రోజులు. పూజలో భాగంగా కాలభైరవునికి మినపగారెలు నివేదించాలి.
కాలభైరవుని పూజను సాయంత్రం చేస్తే చాలా మంచిది. శ్రీ కాలభైరవ హోమం చేయించుకుంటే సకల గ్రహ దోషాలు, సకల అనారోగ్య బాధలు తొలగిపోతాయి. పూజ చేయలేని వారు శ్రీ కాలభైరవ అష్టకం, భైరవ కవచం స్తోత్రాలు పఠించడం వల్ల భైరవ అనుగ్రహాన్ని పొందవచ్చు. సమస్త ప్రాణులను తనలో లయం చేసుకునే పరమశివుణ్ణి మరొక రూపమే భైరవ స్వరూపం. కాలము అనబడే కుక్కను వాహనంగా కలిగి ఉంటాడు కనుక ఈయనను కాలభైరవుడు అని అంటారు. నుదుటిన విభూతి రేఖలను ధరించి నాగుపామును మొలత్రాడుగా చుట్టుకొని గదా, త్రిశూలం, సర్పం పాత్ర చేతబట్టి దర్శనమిచ్చే కాలభైరవుడు సాక్షాత్తు పరమశివుణ్ణి మరొక రూపమైన కాలుడి స్వరూపం. ఆయన ఆదేశానికి సిద్ధమన్నట్టుగానే పక్కనే కుక్క దర్శనమిస్తూ ఉంటుంది. శ్రీ కాలభైరవ దేవాలయంలో కాలభైరవునికి కర్పూర తైల చూర్ణముతో అభిషేకము చేయించి గారెలతో మాల వేసి కొబ్బరి బెల్లం నైవేద్యం పెట్టినచో జాతకంలో ఉన్న సమస్త గ్రహదోషములు తొలగి ఈశ్వర అనుగ్రహం, ఆయుష్ పెరుగుతుంది. అంతేకాక ఎనిమిది మిరియాలు ఒక తెల్ల గుడ్డలో కట్టి పత్తిగా చేసి భైరవుని తలుచుకొని రెండు దీపాలు నువ్వుల నూనెతో వెలిగించి భైరవుని అనుగ్రహం వల్ల అర్ధాష్టమి ఏలినాటి శని దోషాలు ఉన్నవారు శని దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. శ్రీ కాలభైరవ అష్టమి రోజున ఆలయంలో భైరవ దర్శనం చేసి భైరవుడి వాహనమైన కుక్కకి పెరుగన్నం, తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్మో కాల భైరవ ప్రచోదయాత్ అని కాలభైరవ గాయత్రి మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. ఓం నమః శివాయ.